కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
మోడీ మోడీ మోడీ. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మోడీ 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 మోడీ.
కవితక్కని వెంటనే.
మోడీ.
వెంటనే. జై తెలంగాణ.
మోడీ మోడీ మోడీ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కవితక్క వెంటనే, కవితక్క వెంటనే.
జై కేసీఆర్, జై అంజన్న, జై కేసీఆర్, జై అంజన్న, జై కవిత, జై కవిత. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై కేసీఆర్, జై కేసీఆర్.
జై కేసీఆర్, జై కేసీఆర్.
రాజ్యం. మోడీ, మోడీ, మోడీ.
కవితక్కని వెంటనే, కవితక్కని వెంటనే,
మోడీ, మోడీ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వాడెవ్వడు, వీడెవ్వడు. తెలంగాణ కట్టేవాడు. వాడెవ్వడు, వీడెవ్వడు. తెలంగాణ కట్టేవాడు. వాడెవ్వడు, వీడెవ్వడు. తెలంగాణ కట్టేవాడు. వాడెవ్వడు, వీడెవ్వడు. తెలంగాణ కట్టేవాడు. కవితక్కని వెంటనే, కవితమ్మని వెంటనే. మోడీ, మోడీ, మోడీ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దళిత కుటుంబంలో పుట్టి ప్రపంచంలో మేధావని పేరు తెచ్చుకొని మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు మన రాజ్యాంగ కమిటీకి చైర్మన్ అయ్యి అన్ని దేశాల నుంచి వాళ్ళ రాజ్యాంగంలో ఏమేమి పొందుపరుచున్నారు, ప్రజలకు ఏది అవసరం ఉన్నది అని అంశాలు తీసుకొని రాజ్యాంగాన్ని మన భారతదేశానికి అందించిన మహా వ్యక్తి ఆయన, మహా గొప్ప వ్యక్తి. ఆ రాజ్యాంగం ప్రకారమే ప్రజాస్వామ్యం చక్క నడవాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భారతదేశ ప్రజలు, పెద్దలు, పెద్దలంతా కోరుతున్నారు. కానీ ఇప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అడ్డగోలుగా ఈడీని, పోలీసు వ్యవస్థని వాడుకొని అక్రమ కేసులు బనాయించి చాలా మందిని సతాయిస్తున్నారు.
ఓకేనా?
అదేవిధంగా ఎవరి మీద అయితే కేసులు ఉంటే వాళ్ళు పోయి బీజేపీలో జాయిన్ అయిన వెంటనే వాళ్ళ కేసులన్నీ మాఫీ అవుతున్నాయి. మరి కర్ణాటక యడియూరప్ప కేసు ఏమైంది? ఏ మహారాష్ట్ర చవాన్ ఆయన ఏమైంది? మహారాష్ట్ర సింధియా గారి కేసు ఏమైంది? వాళ్ళ అజిత్ పవార్ అంటే వాళ్ళ కేసులు అయితే వాళ్ళ జైన సీఎం రమేష్ కానీ వాళ్ళ పార్టీలో బీజేపీలో చేరితే అవన్నీ మాఫీ. అంటే నేను కేసులు మాఫీ అంటలేను, చట్ట ప్రకారము చర్యలు తీసుకున్నాను. ఎవరు తప్పు చేసి చర్యలు తీసుకున్నారు, తప్పు చేసి రుజువులు కావాలి. కవిత గారి మీద కేసు ఉన్నది. కేసు ఉన్నప్పుడు ఈడీ గారు ఎంక్వైరీ చేశారు చాలాసార్లు. చేసిన తర్వాత ఆమె సుప్రీంకోర్టు పోయింది. సుప్రీంకోర్టు పోయినప్పుడు, ఆమె పోయినప్పుడు సుప్రీంకోర్టుకు ఈడీ గారు హామీ ఇచ్చిండు, మేము ఎలా ఆయన సతాయించము, మీ అనుమతి లేకుండా ఏం చేయమన్నారు. కానీ అకస్మాత్తుగా పొద్దుగాల సోదాలని చెప్పి ఆమెకు నోటీస్ ఇవ్వకుండా, 19 తారీఖు నాడు కేసు ఉన్నది, అంతలోనే పొద్దుగాల సోదాలని చెప్పారు. ఏను సాయంత్రం అరెస్ట్ చేస్తారు. అప్పుడు అంతలోనే అన్ని ప్రీ ప్లాన్ అన్నట్టు ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసి పెట్టారు. ఏనంటే ఇంత సతాయించనికే, వేరే ప్రజాస్వామ్యంలో ఉన్న వివిధ పార్టీలను అణగదొక్కనికే, వాళ్ళని క్షీణించాలని, వాళ్ళ పార్టీల వ్యవస్థ క్షీణించుకోవాలని ఆలోచించడం దుర్మార్గం. ప్రజాస్వామ్యంలో అందరి పార్టీ ఉండాలి, అందరు వాళ్ళ భావాలు వ్యక్తం చేసే పరిస్థితి ఉండాలి, ప్రజలకు సమస్యలు తీర్చాలి, ప్రజలకు నష్ట కష్టాలు కాకుండా చూడాలి ప్రభుత్వాలు, ప్రజలకు అన్యాయం జరగకుండా చూడాలి. ఇట్లా ఇంకా రాజ్యాంగం రాసేదాము తీసుకుపోతే అరెస్ట్ చేస్తే ఏం రక్షణ ఏమున్నట్టు మనుషులకు? కాబట్టి నేను ఏంటంటే ఏదేమైనా ఇటువంటి అడ్డగోలు అంటే సుప్రీంకోర్టులో 19 నాడు కేసు ఉన్నా కూడా ఇంత హడావుడి చేసి ఈ పార్టీని దెబ్బతీయాలి, బీఆర్ఎస్ పార్టీని అప్రతిష్ట పాలు చేయాలి అనే ఉద్దేశంతో చేసే చర్య. కాబట్టి నేను ఏంటంటే ఇది మంచి చర్య కాదు, మంచి పద్ధతి కాదు. మీరు నిజంగా ఎవరైనా తప్పు చేసి కేసు చేయండి, చర్యలు తీసుకోండి, మేము దానికి వెనకాడ వద్దంటలేము. ప్రజాస్వామ్యంలో ఉండాలి, తప్పు చేసి శిక్ష ఉండాలి. కానీ దాన్ని మేము నిన్న ఇవాళ శనివారము, రేపు ఆదివారము అన్ని ప్రీ ప్లాన్గా కోర్టుకు సెలవు చూసి అట్లా అక్రమంగా అరెస్ట్ చేసుకోవడం మంచి పద్ధతి కాదు. కాబట్టి ఆ కేంద్ర ప్రభుత్వం పునరాలోచించి మున్ముందు కూడా మంచి చర్యలు చేయాలి, ఇటువంటి అక్రమ కార్యక్రమాలకు పాల్పడొద్దని కోరుతున్నాను.
నిన్న తెలంగాణ రాష్ట్ర సమితి శాసన మండలి సభ్యురాలు కవిత మేడం గారిని ఈడీ దౌర్జన్యంగా, అక్రమంగా, చట్ట వ్యతిరేకంగా వచ్చి సుప్రీంకోర్టుని కూడా ధిక్కరించి, సుప్రీంకోర్టులో కేసు ఉందని తెలిసి కూడా ధిక్కరించి వచ్చి అరెస్ట్ అని చెప్పకుండా ఎంక్వైరీ చేస్తామని చెప్పని, విచారిస్తామని చెప్పని వచ్చి అక్రమంగా ముందే ప్లాన్ ప్రకారంగా వచ్చి అరెస్టు చేయడం జరిగింది. ఇది అన్యాయము, అక్రమము, ఒక మహిళను అవమానించడము, అది కూడా శుక్రవారం రోజు సాయంత్రం. అంటే ఒక మహిళను అరెస్టు చేయొద్దని చెప్పని, ఒక చిన్న కేసు అయినా సరే శుక్రవారం రోజు అరెస్ట్ చేస్తే శనివారము ఆదివారము కోర్టుకు సెలవు ఉంటుందని చెప్పని తెలిసి కూడా కావాలని ఉద్దేశపూర్వకంగా రాజకీయ కక్షతోని, దురహంకారంతోని, ఇది ఈడీ కాదు మోడీది, మోడీ టీం వచ్చిందంతా మోడీ టీము, ఇది మోడీ కుట్ర. ఇప్పుడు రాజకీయ కక్ష సాధింపు, రాజకీయంగా కేసీఆర్ గారిని ఎదుర్కోలేక కేసీఆర్ గారిని మానసికంగా బాధ పెట్టడానికి, మానసికంగా ఇంకా క్షీణించాలన్న ఉద్దేశంతో అందులో భాగంగానే కవిత గారిని శాసనమండలి సభ్యురాల్ని, ఒక ఉద్యమ నాయకురాలు, ఉద్యమాలు చేసి తెలంగాణ ఉద్యమం కోసం ఎంతో పోరాటం చేసి ఒక జాగృతి సంస్థను పెట్టి మొత్తము దేశ దేశాలకు విస్తరింపజేసి మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేసిన ఒక నాయకురాలను అక్రమంగా అరెస్టు చేసిండ్రు. ఇది అన్యాయము. మేము మహిళా లోకమంతా ఖండిస్తున్నాము. దీన్ని అందరూ మహిళలకు అందరినీ అవమానించినట్టే మేము భావిస్తున్నాము. మేము ఎవరైనా చట్ట ప్రకారంగా, మేము చట్టాన్ని ధిక్కరించడం లేదు. చట్ట ప్రకారంగా మీరు అరెస్ట్ చేయాలనుకుంటే మీరు పొద్దున్నే అరెస్ట్ చేయాలి, బెయిల్ తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పని, 2 రోజులు లోపల పెడదామని చెప్పని ఒక మహిళను, తెలంగాణ మహిళను అవమానించడమే ఇది. అందరినీ, తెలంగాణ మహిళలకంతా ఇది, మహిళలకందరికి కూడా అవమానంగా నేను భావిస్తున్నాను. ఇట్లాంటి ఇవి ఒక రాజకీయ కక్ష, ఒక మోడీ ఒకడే కాదు, ఒక కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇద్దరు కలిసి చేస్తున్న కుట్రలో భాగమే తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ఒక దిగజార్చాలన్న ఉద్దేశంతో ఈ చర్యలు చేపడుతున్నారు. కానీ ఈ అరెస్టులు ఇవన్నీ మాకేం కొత్త కాదు. మేము అందరము కానీ కవిత మేడంతో సహా మా శాసన మండలి సభ్యురాలు కూడా గతంలో ఎన్నోసార్లు అరెస్ట్ అయింది, ఎన్నోసార్లు కేసులు అయినాయి. ఈ కేసులు మాకేం కొత్త కాదు, ఈ అరెస్టులు మాకేం కొత్త కాదు. ఇవన్నిటినీ మేము చట్టపరంగా ఎదుర్కొంటామని చెప్పని ఎదుర్కొంటాము. కానీ ఈ రాజకీయ నాయకులకు మేము హెచ్చరిస్తున్నాము, రెండు పార్టీలు కలిసి కక్షపూరితంగా కక్షతో ఈ అరెస్టు చేసిరని చెప్పని భావిస్తున్నాము. ఇలాంటి చర్యలు తీసుకుంటే ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్పని నేను హెచ్చరిస్తా ఉన్నాను.
జాగృతి. ఈరోజు భారత్ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారిని నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో అవినీతి పరులను శిక్షించవచ్చు, కానీ ఏ ఆరోపణలు లేకుండా ఈరోజు అరెస్ట్ చేయడం అనేది అప్రజాస్వామ్యం. ఈరోజు ఆడబిడ్డని సాయంత్రం 8 నుంచి అరెస్ట్ చేసే హక్కు అయితే లేదు. వాస్తవానికి రాత్రిపూట అరెస్ట్ చేసి కొండపోయి జైలు వేసే హక్కు ఈడీకి లేదు, ఈ మోడీకి లేదు. వాళ్ళ రాజకీయ కక్షల కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు చూస్తే ఈరోజు రాష్ట్రాన్ని, దేశాన్ని సర్వనాశనం చేస్తుంది మోడీ ప్రభుత్వం. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు తెలంగాణ ప్రజలకు ఈరోజు అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వం మోసం చేస్తుంది. ప్రశ్నించే గొంతును నొక్కేస్తే ఈరోజు సమాజం అంతా చల్లబడిపోతుందనే ఆలోచన ధోరణితో ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలు తెలంగాణకి ఈరోజు అన్ని విధాలుగా మోసం చేస్తూ, అన్ని రకాలుగా మోసం చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు కవితమ్మని అరెస్ట్ చేయడానికి గల కారణం ఇప్పటివరకు లేదు. దానికి ఈడీ వాళ్లకు ప్రూఫ్ లేక ఈరోజు దొంగతనంగా కేసులు పెట్టి ఇలా బీజేపీ పార్టీలో చేర్చుకుంటే మాత్రం ఎలాంటి కేసులు ఉండవు, చేర్చుకోకపోతే మాత్రం కేసులు ఉంటాయి. మోడీ వస్తాడు, ఈడీ వస్తాడు. తెలంగాణ రాష్ట్రానికి నిన్న వచ్చి మోడీ గారు వచ్చిండ్రు. అదేవిధంగా ఎవరికేం చెప్పకుండా, గుట్టు చప్పుడు కాకుండా అరెస్ట్ చేసి మా ప్రియతమ నాయకురాలు కవితమ్మ గారిని తీసుకుపోయి బంధించడం అనేది చట్టపరమైన విరుద్ధం ఇది. ఈరోజు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. తెలంగాణ ఆడపడుచు, తెలంగాణ ప్రజలకు గొంతైనటువంటి కవితమ్మని ఈరోజు అరెస్ట్ చేసి తెలంగాణ ప్రజలను అవమానించే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నది. తెలంగాణకి ఈరోజు మీరు ఏం చేసినంటే చెప్పడానికి సమాధానం లేదు. మీ రాజకీయ లబ్ధి కోసం, మీ యొక్క పలుకుబడి, రాజకీయ పలుకుబడి కోసం మాత్రమే ఈరోజు కవితమ్మని అరెస్ట్ చేసిండ్రు. రాబోయే ఎన్నికల్లో ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందనే బాధతో, భయంతో ఈరోజు కేసీఆర్ గారిని, కేసీఆర్ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన మాత్రమే ఈరోజు బీజేపీ నరేంద్ర మోడీ కుటుంబాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా తెలంగాణ ఆడపడుచుని అవమానపరిస్తే సహించేది లేదు, సహించం కూడా. మరిన్ని రాబోయే రోజుల్లో మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి మేమందరం కూడా ముఖతాటి ఏకపైకి వస్తాం. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వాన్ని గద్దెదించి మరిన్ని అవసరమైతే మా కవితమ్మ గారి కోసం, కేసీఆర్ గారి గురించి ఎన్నో దీక్షలు చేస్తాం. ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇది ప్రజాస్వామ్య దేశం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే కూడా ప్రశ్నించలేని విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది.